హయాంలో కమ్యూనిస్టులు యూపీఏ 1 కు సపోర్ట్ చేస్తూ అప్పటికే దేశవ్యాప్తంగా సామాజిక భద్రత కోసం, ఆర్థిక భద్రత కోసం, వలసలను అరికట్టడం కోసం ఒక సమగ్రమైనటువంటి చట్టం రావాలని చెప్పేసి ఆ చట్టం తీసుకువస్తామని చెప్పి కాంగ్రెస్ హామీ ఇచ్చిన పిదప ఆనాడు 64 మంది ఎంపీల వామపక్ష పార్టీల ఎంపీలందరూ కూడా యూపీఏ 1 కు మద్దతు ప్రకటించారు. ఆ రకంగా 2005లో గ్రామీణ ఉపాధి హామీ చట్టం అమలైంది. ఆనాటి నుండి ఈనాటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఉపాధి హామీ చట్టాన్ని మరింత మెరుగైనటువంటి చట్టంగా వాళ్ళు ముందుకు కొనసాగిస్తే, బీజేపీ ప్రభుత్వం వచ్చి 12 సంవత్సరాల కాలంలో లక్షల కోట్లున్నటువంటి బడ్జెట్ ప్రతి సంవత్సరం బడ్జెట్ లో తగ్గిస్తూ ఇప్పుడు 60,000 కోట్లకు తీసుకొచ్చింది. ఈ మొత్తం ఉపాధి హామీ చట్టాన్ని తూట్లు పొడుస్తూ రావడమే కాకుండా మళ్ళీ ఇప్పుడు VBG రాంజీ పేరుతోని మళ్ళీ కొత్త చట్టాన్ని తీసుకొచ్చిర్రు. పాత చట్టాన్ని రద్దు చేస్తూ పార్లమెంటు సభ్యులు మొత్తం కూడా, ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులు మొత్తం కూడా ఏకరువు పెట్టినప్పటికీ, స్టాండింగ్ కమిటీకి పంపాల్సి ఉన్నప్పటికీ అందుకు విరుద్ధంగా మూజువాణి ఓటుతో మందబలంతో ఇలా చట్టం తీసుకొచ్చిర్రు. ఈ చట్టం ముమ్మాటికి పేదల కడుపు కొట్టే చట్టం, ఈ ముమ్మాటికి వ్యవసాయ కూలీల కడుపు కొట్టే చట్టం. ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తున్నాయి.